నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసి ఈ రోజున పత్రికా స్వేచ్ఛను హరించడంతో పాటు భావ ప్రకటన స్వేచ్ఛ పైన కూడా దాడి చేస్తూ ఉంది. ఈ రోజున Sakshi ప్రసారాలు నిలిపివేయడం కావచ్చు, Sakshi లో ఉన్నటువంటి జర్నలిస్టుల పైన కేసు తప్పుడు కేసులు పెడుతూ ఈ రోజున కక్ష సాధింపులకు పాల్పడుతుంది అంటూ Sakshi ఛానల్ ఈ రోజున కొన్ని నిరసన కార్యక్రమాలకైతే కనుక పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ ఏదైతే కనుక Sakshi చేస్తున్నటువంటి ప్రసారాలు కావచ్చు, లేదా దానిపైన ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలపైన ఈరోజు చేస్తున్నటువంటి నిరసనలు ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, Sakshi ఛానల్ ప్రధానంగా చూస్తే ఇటీవల ఏదైతే కల్తీ మద్యం సంబంధించినటువంటి ఒక కేసు ఉందో దానిపైన Sakshi పత్రికలో కానీ Sakshi ఛానల్లో కానీ వస్తున్నటువంటి కథనాలు మరి ప్రభుత్వం కూడా సీరియస్గా పరిగణించి అవాస్తవాల్ని ప్రచారం చేస్తున్నారు, మీరు ప్రసారం చేస్తున్నారు అని చెప్పి ఆ ఎడిటర్ పైన కేసు పెట్టారు. అయితే ఈ రోజున పత్రికా స్వేచ్ఛను హరిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం, తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారు అంటూ నిరసనలు ఆందోళనలు అని చెప్పి కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. ఎలా చూడాలంటారు?
అంటే ఇవాళ ప్రభుత్వ పరంగా Sakshi రాస్తున్న తప్పుడు కథనాల మీద కేసులు పెట్టారు, Sakshi ప్రసారాలు నిలిపివేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అనేది ఆ వార్త పట్ల వ్యతిరేకత వ్యక్తం చేస్తూ పత్రికా స్వేచ్ఛకి భావప్రకటన స్వేచ్ఛకి భంగం కలుగుతూ ఉంది అని చెప్పని Sakshi జర్నలిస్టులు, Sakshi జర్నలిస్టులకి మద్దతు పలికే కొందరు వివిధ పక్షాలకి కానీ రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు Sakshi కి మద్దతుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం వినిపిస్తూ ఉన్నారు. అంటే మామూలుగా Sakshi పత్రిక రాసే కథనాలు అవి పత్రికా విలువలతో, ఇంకా మాట్లాడుకుంటే జర్నలిస్టిక్ విలువలకు కట్టుబడి కనుక ఆ రాతలు ఆ ప్రసారాలు ఉంటే వాటిని ప్రభుత్వపరంగా అడ్డుకుంటున్నారు. వాటిని అడ్డుకునే ప్ర ప్రక్రియలో ప్రసారాలు నిలిపేస్తున్నారని కనుక మాట్లాడితే మనం కూడా Sakshi కి మద్దతుగా నిలవచ్చు. ఇవాళ Sakshi రాతల మీద ఎడిటర్ మీద కేసు పెట్టారు. మామూలుగా అయితే కొన్ని కొన్ని Sakshi రాతల మీద తెలుగుదేశం పార్టీ కానీ chandrababu naidu గారు కానీ కఠినంగా వ్యవహరించకపోబట్టి సరిపోయింది. కానీ కఠినంగానే కనుక వ్యవహరించున్నట్టయితే సాధారణ కేసులు కాదు. మామూలుగా మనకి వీధి పోరాటాలు చూస్తుంటాం కదా, తప్పుడు పనులు చేసిన వాళ్ళని దొరికిన దొంగ ఉంటాడు ఒక్కొక్కడు. ఆ దొంగ టైపు పరిస్థితి Sakshi ది. ఇదే Sakshi పత్రికలో కదా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే దాన్ని సహజ మరణంగా ప్రసారం చేసింది. ఆయన జరిగింది హత్య, వీళ్ళు ఎందుకు సహజ మరణంగా ప్రసారం చేశారు? తర్వాత మళ్ళీ దాన్ని chandrababu naidu గారికి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆపాదిస్తూ నారాసుర రక్త చరిత్ర అని చెప్పని chandrababu naidu గారి ఫోటో మార్ఫింగ్ చేసి ఆయన ఒక హంతకుడుగా చిత్రీకరిస్తూ బ్యానర్ ఐటెం ప్ర ప్రచురించారు, వాళ్ళ ఛానల్లో ప్రసారం చేశారు.
మరి సిబిఐ ఏం నిర్ధారణ చేసింది? మరి కనీసం ఎప్పుడైనా మా వైపు నుంచి పొరపాటు జరిగింది, సిబిఐ వీళ్ళు సూత్రధారులు అని చెప్పని కొందరిని వాళ్ళని దోషులుగా పరిగణిస్తూ వాళ్ళ మీద కేసులు నమోదు చేసి అరెస్టులు చేసింది, వాళ్ళు బెయిల్ మీద ఉన్నారు, మేము అన్యాయంగా chandrababu naidu గారి వ్యక్తిత్వాన్ని అవమానిస్తూ కథనాలు రాశాం, మేము క్షమాపణ చెప్తున్నాం అని చెప్పని వాళ్ళ వైపు నుంచి ఏమన్నా దిద్దుబాటు చర్యలకు ఏమైనా ఉపక్రమించారా? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక హంతకుడుగా చిత్రీకరించారు. లోకేష్ గారిని ఇరవై ఐదు లక్షల స్నాక్స్ తినేశాడు అని చెప్పని ఒక తిండిపోతుగా చిత్రీకరించారు. హాయ్లాండ్ కొట్టేశాడు అని చెప్పని ఆయన ఒక అవినీతి పరుడుగా చిత్రీకరించారు. మరి వీటి విషయంలో ఎప్పుడైనా సరే మా వ్యాఖ్యల్లో హేతుబద్ధత లేదు, మా ప్రసుర మా ప్ర ప్రచురణల్లో కానీ మా ప్రసారంలో కానీ మేము తప్పులు చేశాము అని చెప్పని ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సందర్భంలో ఏ కథనం గురించి అయినా సరే వాళ్ళ వైపు నుంచి పశ్చాత్తాపం వ్యక్తం చేయడం చూసాం మనం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థులైతే, ఆ పత్రిక యజమాని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థులైతే వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడటం ఈ పత్రిక ఇచ్చిన ఎజెండానా? సాక్ష్యాధారాలు లేకున్నా వ్యక్తిత్వానికి పాల్పడటం, చేసింది ఒకరికైతే ఆపాదించేది ఇంకొకరికా? అటువంటి పత్రికని, అటువంటి ఛానల్ని పత్రికా విలువలు అనే పేరిట ఈ మధ్య చూసాం మనం. ఎన్నికలకు ముందు ఆయన మీద ఒక గులకరాయి దాడి జరిగింది అని ఒక హంగామా సృష్టించారు. మరుసటి రోజు బ్యానర్ ఐటమ్ ఏంటి? తెలుగుదేశం కర్కశ మూకలు మాటు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని మట్టుపెట్టే ప్రయత్నం చేశాయి అని. ఆ గులకరాయి వేసింది ఎవడో తెలియదు. ఆ గులకరాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగిలి మళ్ళీ అదే ఇక్కడ మళ్ళీ అదే వెళ్ళి వెలంపల్లి శ్రీనివాస్కి తగిలి ఆ మళ్ళా రాయి ఎటో ఎగిరిపోయింది. అంటే దానికి మనకి వెనకటి రోజుల్లో స్ప్రింగ్ యాక్షన్ అనేవాళ్ళు. అటువంటి ఆ ఎగిరిపోగలిగే ఎలాస్టిసిటీ ఉన్న రాయి అది. ఈ విధమైన కథనాలు రాసి ఒక ఐదు సంవత్సరాల Sakshi రాతలు చూద్దాం. గత ఐదు సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం నాలుగు నెలల క్రితం వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకుడు నిజమైన పత్రికా విలువలే పాటించితే పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఈ తప్పు జరుగుతుంది అని ఒక్క అంశం గురించి ఏ రోజైనా Sakshi లో రాశారా? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ అంశాలని చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉంది అని ఒక్క సలహా, బాస్ is always right, మాకు జీతం జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు కాబట్టి ఆయన నంది అంటే మేము నంది అంటాం, ఆయన పంది అంటే మేము పంది అంటాం. ఆయన పందిని చూపించి నంది అన్నా దానికి కాళ్ళు మొక్కుతాం, ఆయన నందిని చూపించి పంది అన్నా దాన్ని తరిమి కొడతాం. ఇదే వైఖరి. జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఎజెండాను అమలుపరచడం అనే ఏకైక లక్ష్యంతో ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయాలి అని ఒక లక్ష్యం, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ముఖ్యమంత్రిత్వాన్ని కాపాడాలి అని చెప్పని ఒక లక్ష్యంతో ఆయన రాజకీయ ప్రత్యర్థుల్ని అపహాస్యం చేయాలి, వాళ్ళకి లేని అవినీతిని ఆపాదించాలి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని పాల్పడాలి, వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళలను దూషించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేప్పటికి మాత్రం ఆయన పరిపాలన ఒక బ్రహ్మాండం భజగోవిందం. రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు వాళ్ళ ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డిని శిక్షించారు. దాన్ని అసలు పరిగణలోకే తీసుకోరు. ఇప్పటికీ నాటికి నేటికి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాను అమలుపరిచే సాక్షి పత్రికని పత్రికా స్వేచ్ఛ మాటన, ఆ ఛానల్ని ఒక పత్రికా విలువల మాటన కాపాడాలి అనుకుంటే ఇవాళ అటువంటి ఛానల్ని ఎల్లకాలం పెంచి పోషించడం మాకే శ్రేయస్కరం కాదు అని చెప్పని వాళ్ళు ఎంఎస్ఓలు కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఎందుకు ఇంత ప్రజాగ్రహానికి సాక్షి గురవుతుంది? వాళ్ళ రాతల్లో కానీ వాళ్ళ ప్రసారాల్లో కానీ ఇంత లోపభూయిష్ట విధానాలు ఎందుకు ఎంచుకుంటూ ఉన్నారు? రాజకీయ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాను అమలుపరచడం కోసం ఈ విధమైన దిగజారుడు వ్యవహారాలు అమలు చేస్తున్నా పాటిస్తున్న సాక్షికి జర్నలిస్టుల ముసుగులో మద్దతుగా నిలబడతాము, జర్నలిస్టిక్ విలువల ముసుగులో అండగా నిలబడతాము అని అంటే సాక్షికి ఏ స్థాయిలో ఇవాళ ప్రజల ఆదరణ కోల్పోయిందో అదే స్థాయిలో మీ పరిస్థితి కూడా వాళ్ళతో పాటు సమానంగా వాళ్ళకి అండగా నిలబడ్డ మీరు కూడా మీ విలువలు కూడా దిగజార్చుకోవడం ఖాయం. కాబట్టి సాక్షిని, సాక్షి సంస్థలని, సాక్షి యాజమాన్యాన్ని ఇవాళ సంఘ బహిష్కరణ చేసి తీరాల్సిన పరిస్థితులు వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలో అదే నిర్ణయం ఇవాళ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా తీసుకుంటా ఉన్నారు. సాక్షి వైఖరి చక్కదిద్దుకుంటే, అసలు సిసలు జర్నలిస్టిక్ విలువలకు వాళ్ళు కట్టుబడితే ప్రభుత్వం పట్ల ఎక్కుపెట్టే ఆరోగ్యకర విమర్శను స్వాగతించడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కానీ ఆరోగ్యకర విమర్శ మాటన అనారోగ్యకర వైఖరి మేము వ్యవహరిస్తాము, అయినా మమ్మల్ని ఎవరు కట్టడి చేయకూడదు అని చెప్పని, ఎందుకంటే మాకు ఒక పత్రిక ఉంది, ఆ పత్రిక వెనుక జర్నలిస్టిక్ విలువలు అని మాట్లాడే మాకు ఒక సమూహం ఉన్నారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సాక్షిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయనీయకుండా ఉంటే రేపు అంతిమంగా ప్రజలు కూడా సాంఘిక బహిష్కరణ చేసే పరిస్థితులు తలెత్తుతాయి.
Thank you.